మన ఉత్తమమైనటువంటి వాటిని ఎన్నుకున్నప్పుడు అవి మన జీవితంలో నుండి ఎన్నటికీ తొలగిపోవు. యేసు ప్రభు వారు చెప్పారు మార్తతో, మార్త, మరియ ఉత్తమమైన దానిని ఎన్నుకున్నది కనుక అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు అని యేసు ప్రభు వారు చెప్పారు. మన జీవితంలో ఉత్తమమైనవి ఎన్నుకోవాలి. ఏంటి ఉత్తమమైనది అని అంటే ప్రభు యొక్క పాదాల యొద్ద గడపడం, ప్రభు సన్నిధిలో గడపడం, ఆయన సన్నిధానమును వెతకటం, ఇది ఉత్తమమైనటువంటి మార్గం. అందుకే దావీదు భక్తుడు కూడా అంటాడు, నా బ్రతుకు కాలం అంతయు నీ సన్నిధిలో నేను బ్రతకాలి అని నేను అనుకుంటున్నాను అని దావీదు అంటూ ఉన్నాడు. ఈ రోజున నువ్వు ఏం ఎన్నుకోవాలనుకుంటున్నావు? నీ కోరికలు ఏమై ఉన్నాయి? నీ కోరికలు నీవు ఎన్నుకునేటువంటివి దేవుని మహిమపరిచేదిగా ఉందా? దేవుని నామానికి మహిమ తెచ్చేదిగా ఉందా? ఒకవేళ నీ కోరిక ఉత్తమమైనదైనట్లయితే, దేవుని మహిమార్థమైనట్లయితే నీ యొక్క కోరిక, నీ వాంఛ తప్పకుండా తీర్చబడుతుంది. God bless you.